ఈ నెల 27వ తేదీన జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీపీటీఎఫ్ మరియు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డిని అత్యధిక మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలి అని తెలంగాణ రాష్ట్ర యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి తెలిపారు. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఉపాధ్యాయుల అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గెలిస్తే ఓటర్లైన ఉపాధ్యాయులందరూ గెలిచినట్టేనని తెలిపారు. గత 6 ఏళ్లుగా నిజమైన ఉపాధ్యాయ ప్రతినిధిగా నర్సిరెడ్డి మాత్రమే వ్యవహరిస్తున్నారని, నిత్యం ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ విద్యారంగం, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేశారని తెలిపారు. ఈ సమావేశంలో బి రాజు, పూర్ణచంద్రరావు, పిల్లి శ్రీనివాస్, ఎం వెంకటేశ్వర్లు, వరలక్ష్మి, బి కిషోర్ సింగ్, జయరాజ్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చావా రవి గారిని సార్ని ప్రారంభించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈ నెల 27వ తేదీన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నిక జరుగుతూ ఉంది. అదే సందర్భంలో మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గానికి టీచర్ మరియు గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. నల్గొండ, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఒక అవగాహనతోటి పరస్పర సహకారంతో ఇద్దరు ఉద్యమ అభ్యర్థుల్ని పోటీకి నిలబెట్టాం. ఇక్కడ టీఎస్యూటీఎఫ్ పూర్వ అధ్యక్షులు, ప్రస్తుత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారికి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్తో పాటు పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మద్దతిస్తూ ఉన్నాయి. అదే రకంగా కరీంనగర్ నియోజకవర్గంలో టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు వై అశోక్ కుమార్ గారికి టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్తో పాటు పలు ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు మద్దతిస్తూ అక్కడ కూడా అశోక్ కుమార్ గారిని బలపరుస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో నర్సిరెడ్డి గారు పోటీ చేస్తున్న సందర్భంగా మీ ద్వారా కొన్ని విషయాలు ఉపాధ్యాయ ఓటర్లతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల్లో శాసనమండలి అనేది కేవలం దేశంలో 6 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. అది కూడా శాసనమండలి సభ్యులకి ఏమి ప్రత్యేకమైన విశేష అధికారాలు ఉన్నాయని చెప్పలేం. కానీ ఉన్నంతలో పెద్దల సభగా ఉపాధ్యాయులకు ఒక ప్రాధాన్యత, ప్రాతినిధ్యం ఉంది. ఈ రాష్ట్రంలో 3 నియోజకవర్గాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు నిలబడే అవకాశం, ఓటర్లు ఉపాధ్యాయులుగా ఉండే అవకాశం ఉంది.
మరి ఈరోజు ఆయన తన 6 ఏళ్ల కాలంలో నిజాయితీతో నిబద్ధతతో చేసినటువంటి సర్వీసును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఆయన్నే అభ్యర్థిగా నిలబెట్టడం, మరోసారి ఎన్నుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయులందరికీ పిలుపిస్తా ఉన్నాం. ఈ సందర్భంలో కూడా టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఇంకా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు, 25 సంఘాలు ఈరోజు ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాయి. విద్యారంగం పట్ల, ఉపాధ్యాయ వర్గ సంక్షేమం పట్ల ఒక కన్సర్న్ అయితే ఉంటుంది. ఉపాధ్యాయ ఉద్యమం పట్ల, ఉపాధ్యాయ సమస్యల పట్ల, విద్యారంగం పట్ల అవగాహన ఉన్నటువంటి అభ్యర్థి అయితే, ఉపాధ్యాయుల కోసం ఉద్యమంలో పనిచేసినటువంటి కార్యకర్త అయితే ఉపాధ్యాయుల సంక్షేమం కోసం నిజాయితీగా పనిచేయగలుగుతాడు. అందుకని ఇవాళ మనం చూసినప్పుడు ధన రాజకీయాలు, అవకాశవాద రాజకీయాలతోటి అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ పదవిని వాళ్ళ సొంత ప్రయోజనాలకి, స్వార్థ ప్రయోజనాలకి, సొంత వ్యాపారాల వృద్ధికి వాడుకోవడానికి కోసం చూస్తూ ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ ఉపాధ్యాయ ఎన్నికలు సహజంగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు రాజకీయ పార్టీ తన రాజకీయ వాదాన్ని వినిపించడం కోసం ఈరోజు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. మరి ఇక్కడ రాష్ట్రంలో ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో తగుదనమ్మా అంటూ పోటీ చేస్తూ ఉంది. ఇప్పటికే హైదరాబాద్ నియోజకవర్గంలో కార్పొరేట్ అభ్యర్థిని నిలబెట్టి డబ్బులు పంచి గెలిచారు బీజేపీ పార్టీ తరఫున. కానీ ఒక్కనాడు కూడా ఉపాధ్యాయ సమస్యల మీద ఎక్కడా ప్రస్తావించినట్టు కనపడదు. మళ్ళీ ఇప్పుడు ఈ నియోజకవర్గాన్ని కూడా ఆ రకంగా ఉపాధ్యాయుల్ని, ఓటర్లందరినీ కూడా అపాలిటికల్ చేసేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రకంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. వాళ్ళు ఎంత సిగ్గుమాలిన వాళ్ళు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పి ఇక్కడ మేము పోరాడతాం, సిపిఎస్ రద్దుకు పోరాడతామంటూ ఆ అభ్యర్థి ఇక్కడ వాగ్దానం చేస్తా ఉన్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉంటది. వాళ్ళు తీసుకొచ్చిన సిపిఎస్ కేంద్రాల్లో రద్దు చేయమని అడగరు, కానీ రాష్ట్రంలో రద్దుకు పోరాడతామంటారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన త్రిపుర లాంటి చోట ఉన్న ఓపీఎస్ విధానాన్ని వీళ్ళు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే రద్దు చేసి పారేశారు. ఓపీఎస్ రద్దు చేసి సిపిఎస్ తీసుకొచ్చారు. ఇవాళ 20 ఏళ్లుగా సిపిఎస్ రద్దు కోసం ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, వామపక్ష కార్మిక సంఘాలు చేసిన పోరాటాల ఫలితంగా ఇవాళ సిపిఎస్ యూపీఎస్ గా మార్చుకుంది కేంద్ర ప్రభుత్వమే. ఆ యూపీఎస్ ఓపీఎస్ మారేదాకా మేము పోరాడతామని చెప్తా ఉన్నాం. అందుకని వాళ్ళు చూసినప్పుడు పోటీ చేసే అభ్యర్థులందరూ ఈ రకంగా ఉన్న సందర్భంలో వీళ్ళందరికీ భిన్నంగా నిజాయితీకి మారుపేరుగా ఉన్నవాడు నర్సిరెడ్డి గారు. గత 6 ఏళ్ల కాలంలో నిత్యం నియోజకవర్గంలో తిరుగుతూ ఉపాధ్యాయులకు అందుబాటులో ఉన్నారు. విద్యా సంస్థలు సందర్శించారు. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను సేకరించుకొని అధికారులకు ప్రాతినిధ్యం చేయడం, శాసన మండలిలో ప్రస్తావించడం, తనకున్న అన్ని మార్గాలు ఉపయోగించుకొని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు చేసిన పోరాటాలన్నింటికీ మద్దతు ఇవ్వటం, అందులో పాల్గొనడంతో పాటు తానే స్వయంగా నల్గొండ నుంచి ప్రగతి భవన్ పాదయాత్ర చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ లో ఒంటరిగా నిరాహారదీక్ష చేశారు.
తన కారు పైన ఉపాధ్యాయ సమస్యల నినాదాలుగా స్టిక్కర్లు వేసుకొని దేశం రాష్ట్రం అంతా సంవత్సరం పాటు ప్రచారం చేశారు. ఇవాళ ఉపాధ్యాయుల పిఆర్సీ కోసమో, లేకపోతే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులేషన్ కోసమో, లేకపోతే contract outsourcing part time guest faculty అందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం సిఆర్టీలకు కూడా ఇవ్వాలని చెప్పి ఉద్యమం చేసినటువంటి వ్యక్తి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు. అటువంటి సందర్భంలో ఇంతకంటే మంచి అభ్యర్థి, మంచి నాయకుడు ఈ నియోజకవర్గంలో దొరికే అవకాశం లేదు. వీటితో పాటు ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లు కౌన్సిల్లో ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లుని వ్యతిరేకించినటువంటి ఏకైక శాసనమండలి సభ్యుడు నర్సిరెడ్డి గారు. ఇటువంటి సందర్భంలో మరి నర్సిరెడ్డి గారే ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరిలోకి the best candidate గా మేము భావించాం. అందుకని మళ్ళీ నర్సిరెడ్డి గారిని అభ్యర్థిగా నిలబెడతా ఉన్నాం. ఈరోజు నర్సిరెడ్డి గారు గెలిస్తే మళ్ళీ 6 ఏళ్ల పాటు ఉపాధ్యాయ ప్రతినిధిగా ఉంటాడు, ఉపాధ్యాయుని గెలిపిస్తాడు. లేదు ఇంకెవరిని గెలిపించినా కానీ వాళ్ళందరూ కూడా అధికార పార్టీ కండువాలు కప్పుకొని రాజకీయ పార్టీ నాయకులుగా మారతారు, స్వప్రయోజనాలు చూసుకుంటారు. అప్పుడు ఓటర్ ఓడిపోతాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఓటర్ గెలవాలి. ఓటర్ గెలవాలంటే నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ గెలిచినట్టు. నర్సిరెడ్డి గారు గెలిస్తేనే ఓటర్ యొక్క ఆత్మగౌరవం నిలబడుతుంది, ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని నిలబెడతాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ఓ నిజమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఎవరుండాలని ఆలోచించినప్పుడు ఇక్కడ పోటీ చేసినటువంటి 19 మంది అభ్యర్థుల్లో కూడా the best candidate Narsireddy గారు అవుతాడు. కాబట్టి నర్సిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మొదటి కౌంట్లోనే గెలిచే విధంగా చూడాలని చెప్పేసి ఉపాధ్యాయులందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.